దయచేసి మీరు గమనించాలి చాలా స్పష్టంగా గ్రోస్ కమిషన్ రిపోర్ట్ లో తుమ్మడి అట్టి దగ్గర నీటి లభ్యత లేదు కాబట్టి మేము మేడిగడ్డకి షిఫ్ట్ చేస్తూ అనే సాకు కారణం ఎక్స్క్యూజ్ చూపెట్టారు ఇది సరి కాదు ఇది అబద్ధం అని చెప్పి గ్రోస్ కమిషన్ రిపోర్టు ఆధారాలతో ఆ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ విషయం అందరూ గమనించాలి అదేవిధంగా మేడిగడ్డలో కానీ అన్నారం సుందిలలో నిర్మాణం యొక్క నిర్ణయం మరి ఆనాటి ముఖ్యమంత్రి అని చెప్పి కూడా స్పష్టంగా జస్టిస్ గోస్ కమిషన్ పేర్కొన జరిగింది అదేవిధంగా ఆ ప్రభుత్వమే ఒక రిటైర్డ్ ఇంజనీర్స్ కమిటీ వేసింది అంటే మరి అప్పుడు తుమ్మడి దగ్గర ఆల్రెడీ నిర్మాణం ప్రాజెక్ట్ నడుస్తుంది మరి మేడి దగ్గర కట్టాలా వద్దా అనే విధంగా ఐదుగురు రిటైర్డ్ ఇంజనీర్స్ చీఫ్ ఇంజనీర్స్ ఎక్స్పర్ట్స్ ఆన్ ఇరిగేషన్ వాళ్ళ గురించి కూడా స్వయాన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు శాసనసభలో అన్నడైన నేను ఐదుగురు ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ వేసిన మరి ఈ మేడిగడ్డ దగ్గర ప్రాజెక్ట్ కట్టాలన్నా వద్దని వారేసిన కమిటీయే మరి మళ్ళీ ఇది ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఎక్స్పర్ట్ కమిటీ అండ్ ఎక్స్టెన్సివ్లీ స్టడీ ద మెరిట్స్ అండ్ డిమెరిట్స్ Of the barrage being constructed at Tumadyati and at Medigadda and concluded that the construction of barrage at Medigatta is not advisable <coughs> and also not economical. On the other hand, the expert committee recommended to construct barrage at Vemanapalli on Pranati River, which is quite close to Tumadiati. So the expert కమిటీ అపాయింటెడ్ బై దీర్ గవర్నమెంట్ వాళ్ళే మేడిగడ్డ దగ్గర కట్టొద్దు ఇక్కడ పైసలు వృధా అవుతాయి ఇది నాట్ ఎకనామికల్ నాట్ వయబుల్ అని చెప్పి నెక్స్ట్ ఎక్స్పర్ట్ కమిటీ కన్సిడర్ ది రిపోర్ట్ ఎక్స్పర్ కమిటీవర్టెంట్ ఆల్సో ఆర్ యాక్సిడెంటల్ ఎందుకంటే ఆ అప్పుడు ఆ ముఖ్యమంత్రి అప్పుడు శాసనసభలో థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల పదహారు నాడు హీ స్టేటెడ్ ద గవర్నమెంట్ ఎంగేజ్ చీఫ్ ఇంజనీర్స్ ఎక్స్పర్ట్స్ ఇరిగేషన్ ఆ ముఖ్యమంత్రి శాసనసభలో నేను ఐదుగురు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ ని ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ ని ఈ తుమ్మడి నుంచి మేడిగడ్డ షిఫ్టింగ్ మిషన్ లో నేను అపాయింట్ చేసిన అని స్పష్టంగా చెప్పిండు అదేవిధంగా హరీష్ రావు గారు ఈ కమిషన్ ఇచ్చిన ఎవిడెన్స్ లో కూడా ఇది ఈ ఈ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్టు తనకు రిపోర్టు ఇవ్వలేదు నేను చెప్పలేదు గవర్నమెంట్ అండ్ శ్రీ కె చంద్రశేఖర్ రావు దెన్ సిఎం అండ్ శ్రీ టి హరీష్ రావు దెన్ మినిస్టర్ ఇరిగేషన్ ఇంటెన్షనలీ హ్యావ్ నాట్ కన్సిడర్ ద రిపోర్ట్ ఆఫ్ ది ఎక్స్పోర్ట్ కమిటీ శాసనసభలో వారు కేసీఆర్ గారు మాట్లాడిన విషయం సిటీ ఆఫ్ వాటర్ ఐ ప్రొజెక్టెడ్ దేర్ అవైలబిలిటీ ఫైవ్ హండ్రెడ్ అట్టి ఇది పచ్చి అబద్ధము ట్టి దగర వాటర్ ఉంది మేడిగడ్ దగ్గర వాటర్ ఉంది కానీ షిఫ్ట్ చేసే నిర్ణయం కారణం ఆ కారణం చూపెట్టి షిఫ్ట్ చేసింది తుమ్మడి గట్టి దగ్గర కూడా నీళ్లు ఉన్నాయని చెప్పి సిద్ధంగా ఇట్ షుడ్ బి హెల్ప్ దాట్ శ్రీ ఎస్కే జోషి శ్రీ సి ముళీధర్ అండ్ శ్రీ బి హరిరామ్ suppressed the report of the expert committee with malicious intention to enable the then minister for irrigation and then the chief minister to go ahead with their intention to construct barrage at Medigadda. Thus, by suppressing this report, they facilitated to construct barrage at Medigadda. They indulge in this malicious act at the cost of huge public money and putting the economy of the state at stake. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని శాశ్వతంగా ప్రమాదంలో పెట్టే విధంగా మేడిగడ్డలో నిర్మాణం చేశారు అని జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్ లో ఉన్న మాటలు నెక్స్ట్ ది కమిషనర్స్ నూట సపరేషన్